అంటే అంటే ఏంటంటే ఆమె ఓ గాడ్ గివ్ గాడ్ అనగానే మీదికి పిండి పోసేస్తాం.
ఓ గాడ్ గివ్ గాడ్ ఏందది?
What vision, what thought. పిచ్చోలు అయిపోయారు మా టీం అంతా.
Sonam పిండితో నిండిపోవాలా?
వేరే ఉంటుంది చూడు, ఆయన మీద తెప్పిస్తావు. ఇప్పుడు మేము కూడా నీ మీదే ప్లాన్ చేస్తున్నాం కాక, నువ్వు మంచిగా ఉండు, రెడీగా ఉండు. మనం ఆయనకు బుక్ చేస్తున్నాం, అది ఆయనకు తెలియదు.
ఏ మెంటల్ గానువా?
అయ్యా
నేను చేసినా లేదా?
దయ్యం అయిపోయింది మేము మొత్తము. Guys welcome back to new videos. Plan చేద్దాం.
ఏ నువ్వు నాతో మాట్లాడకపోయి
ఏ పోనీ సారీ చెప్పినా అయ్యా, బండి వల్ల కొడితే మరి ఇంతనా, మరి ఇంతనా?
సారీలు గిరీలు ఏంది సారీ? మన నువ్వు బండి
పోనీ పోనీ చెప్పిస్తా అన్న, ఓనీ ఎందుకు అట్లా చేస్తావు? కంటెంట్ నేను కూడా కంటెంట్కే చేసిన, నేను కూడా కంటెంట్కే చేసిన, వదిలేసి ఓకేనా?
సారీ ఏమైంది చెప్పు, ఏమైంది? సరే
ఇప్పుడు ఏం లేదు,
వాళ్ళ మీద అట్లా చెయ్యబ్బా, మళ్ళీ ఆమె వచ్చి నా బండి వల్ల కొట్టుడు, లేదంటే నన్ను కొట్టుడు, ఇవి వద్దు అవన్నీ వద్దు.
సరే ఏం చేయకట్లా, కానీ నువ్వు మధ్యలో ఇరకకపోతే చాలు. కానీ
ఎందుకురా నా జీవితంతో అట్లా ఆడుకుంటావా?
రెండు మూతల పాము ఉంటే గిట్లనే ఉంటుంది మళ్ళా.
సేమ్ చేయమంటారు, ఆమె వచ్చేమో నా గాలిపుదాం దా, నువ్వు వచ్చేమో నా బండి వల్ల కొడతారు, మధ్యలో నేను వాళ్ళు కానీ
అందుకే నువ్వు ఒక దగ్గర ఉండు, ఉంటే ఒక్క దగ్గర ఉండాలి. అందుకే చెప్తున్నా కదా, ఇంకా బ్యాక్ బిచ్చింగ్ చేయొద్దు, బ్యాక్ బిచ్చింగ్.
ఏ నేను ఎవరితో ఉండబా వీడియోలో బిగో, నేను వీడియోలో కూడా రమ్మంటే వస్తా, లేదంటే లేదు.
సరే ఏం లేదు, ఇప్పుడు ఆమెకు సర్ప్రైజ్ గిఫ్ట్ అయితే ఇస్తున్నాం అనమాట. ఆ సర్ప్రైజ్ గిఫ్ట్ ఏంది ఏం లేదు, మీరు చూడాలనుకుంటే వీడియో స్కిప్ చేయకుండా చూడుర్రి. సో మస్తు అంటే మస్తు ఉంటుంది సర్ప్రైజ్ గిఫ్ట్.
సర్ప్రైజ్
మా చెల్లెకి ఏదైనా చేస్తా నేను.
అవును.
అంటే అంటే ఏంటంటే ఆమె ఓ గాడ్ గివ్ గాడ్ అనగానే మీదికి పిండి పోసేస్తాం.
ఓ గాడ్ గివ్ గాడ్ ఏంది అది?
What vision, what thought. పిచ్చోలు అయిపోయారు మా టీం అంతా.
అవునా
గోధుమ పిండి తెచ్చిన, రెండు కిలోలు తెచ్చిన.
కాదు బాబు, నువ్వు వీడియో తీస్తున్నావు, మనం ముందే బతిమాడుకుంటా నేను పౌడర్ అని వేసుకొచ్చుకుంటుండే
ఏంటి ఇప్పుడు అసలు నీకు ఎందుకు ఇవన్నీ, ఎందుకు అలా?
కొంచెం అంతా.
ఏమొద్దు ఏమో చెప్పేది, ఆమె ఆమె మీద నేను ప్లాన్ చేస్తా, నువ్వు గమ్మునుండు. నువ్వు ఇక నువ్వు చూసుకో ఏడేస్తే ఎట్లుంటుంది ఏం లేదు సరేనా?
ఏడా ఏం చేసావు?
నేను చెప్తా నీకు, నేను నీకు చెప్తా తీసానా, నేను Sonam దగ్గరకు పోతావు.
మళ్ళా
సో ట్విస్ట్ వేరే ఉంటుంది చూడు, ఆయన మీద తెప్పిస్తావు. ఒక మంచిగా సర్ప్రైజ్ గిఫ్ట్ ఉండాలని చెప్పేసి ఒక మంచి ప్లాన్ చేసినాము. మరి అట్లాంటివి ఇట్లాంటివి ఏం ప్లాన్ చేయలే, మంచి ప్లాన్ చేసినాము.
ఏంది
సో ఆ సర్ప్రైజ్
మంచి, మీరు మంచిదంటేనే నాకు డౌట్ వస్తుంది.
సో అదేం లేదు, దీనిలో DARMESH అన్న కూడా ఇన్వాల్వ్ ఉండు, ఇప్పుడే చెప్తున్నా.
అవునా? సరే,
ఆయన కూడా ఇన్వాల్వ్ ఉండు. మళ్ళీ చూసుకో, ఏడ పాము ఉంటుంది ఏడ కాటేస్తుంది మనకు తెలియదు, ఇప్పుడే చెప్తున్నా. Ohgodgivegod చేద్దాం,
నాకు అర్థం కదా.
ఆయనకు అర్థం కాదు, ఆయన మీద చేద్దాం. సరేనా?
సరే చూడు DARMESH అన్న, ఇగో నువ్వు ఈయన సైడ్ ఉంటావు, నా సైడ్ ఉంటావు, ఇద్దరు పుల్లలు పెడతావు, మళ్ళీ నీకు నువ్వు సేఫ్.
రెడీ కదా నువ్వు? ఎందుకంటే మంచిగా ఉండొద్దు. పెట్టిండు పెట్టిండు మంచిగా ఉండు, సేఫ్. ఇప్పుడు మేము కూడా నీ మీదే ప్లాన్ చేస్తున్నాం కాక, నువ్వు మంచిగా ఉండు, రెడీగా ఉండు. నిజం చెప్తున్నా, ఏ నా మీద కూడా పెట్టుకోవద్దు.
అట్లా మళ్ళీ నా పైన పగ పెట్టుకోవద్దు, ఎవరిపైన పెట్టుకోవద్దు వీడియో కోసం.
నాకైతే సోనమే ఇచ్చింది నాకు ఇది ఐడియా. సోనమే ఇచ్చినావు నువ్వే కదా ఇచ్చిన ఐడియా.
నువ్వు ఇచ్చినావు, నాకు తెలియదు, నువ్వు వచ్చినావు ఇడికి.
సో సో చలో చేద్దాం, ఏమైతుందో చూద్దాం.
సరే
A few minutes later.
అలాగే పిండి రెడీ చేసిన అనమాట. Sonam ఇప్పుడు చూడు, ఆయన ఆడుండు. ఆయన ఇప్పుడు నీకు మెల్ల ఏం చేస్తున్నా అంటే, Sonam అంటే నీకు మెల్ల తెచ్చి గేట్ కాడ నిలబెట్టిస్తాడు. ఎందుకంటే మనం ఆయనకు బుక్ చేస్తున్నాం, అది ఆయనకు తెలియదు.
నా పైన
సో మనం ఇద్దరం కలిసి చేస్తున్నాం ఈ ప్లాన్. నేను మీదకి పోయి నేను ఇది సెట్ చేసేసుకుంటా. మనోడు ఏడుండు చూపిస్తా, ఆడు ఆడుండు, ఇగో ఆడుండు
అది రాయలు ఏరుకుంటుంది. అది ఏమంటారు, బాహుబలి సినిమాలో శివగామి కట్టలు ఏరుకుంటుంది చూడు,
అట్లా.
కట్టలు నేను అట్లా రాయలు ఏరుకుంటుంది.
ఈ పిండి దాపెట్టి పిండి దాపెట్టి మళ్ళీ ఆయన చూస్తే దమ్మున నేను ఇవన్నీ దాపెట్టేసేస్తా. దాపెట్టేసి బిల్డింగ్ మీదకి వెళ్ళిపోతావు. సన్న నువ్వు రెడీ ఉన్నా? ఆయన మెల్ల వస్తాడు, మెల్ల వచ్చి Sonam కరా నీకు ఒక సర్ప్రైజ్ ఉందని చెప్పేసి బయట పిలుస్తాడు. నువ్వు అలర్ట్ ఉండు సన్న. నువ్వేం నువ్వు ఇప్పుడే చెప్తున్నా.
నేను పోయి గమ్మున కూర్చుంటా, నేను వచ్చి పిలిచినప్పుడు బయటకు వస్తా.
సరే right.
Two hours later.
ఏమైంది ఏమైంది?
ఈడు ఆడు అని బండి మీద కొట్టిన అట్లా అంటారా?
అవు మాట్లాడినా సార్, సారీ అన్న, సారీ అన్న. సలా ఇంకొకసారి అనకండి,
బతిమలాడుతున్నావు అని చూస్తున్నా.
చేయాలా మళ్ళా? సరే పో పో, ఆమె లోపల కూర్చుంది, మెల్ల మేము తీసుకొని వచ్చేసి పో. నేను మెల్ల బిల్డింగ్ మీద పోతా. సనా
మొత్తం మేము ముందే చెప్తున్నా.
మొత్తం వేరే ఉంటుంది ఇప్పుడు వీడియో. సో బిఫోర్ ఆఫ్టర్ చూడాలనుకుంటే వీడియో స్కిప్ చేయకుండా చూడండి, వేరే ఉంటుంది.
మొత్తం Sonam పిండితో నిండిపోవాలా.
అదనమాట. సో చలో రెడీగా
నా రెడీ
కింద వస్తాను అనమాట. నేను బయటికి పోతున్నా అక్కడ దాకా. అంటే ఇన్ని రోజులు DARMESH అన్న మాకు ఆడుకున్నాడు కదా, ఆయన మీద వేయాలని చెప్పేసి మళ్ళీ మళ్ళీ చేస్తున్నాము. మీరు కామెంట్లలో అయితే ఏమనుకోకూరి అది ఇది అని, ఏదో కంటెంట్ కోసం చేస్తున్నాం అంతే. మాకు కావాలని ఎప్పటికీ సోనంకి నాకు ఈడ కొట్టాలని అయిపోయి వస్తాడు DARMESH అన్న. ఎందుకంటే మీరు చూసిర్రు కదా, మొన్న కూడా నా కాలు చేతులు మొత్తం కట్టేసేసి బండిలో గాలి తిప్పించిండు. సో అందుకే నేను ఇగో ఇది ఇది ప్లాన్ చేసిన అనమాట.
పోదాం పా.
నమస్తే కాకా, అంత మంచిదా?
మంచిదే.
మా ఏంది మన మీ తరుణన్న ఏమో గిఫ్ట్ ఇస్తా అది ఇది అంటాను.
నాకా ఆయనే గిఫ్ట్.
మళ్ళీ ఏ ఇప్పటిదాకా నాకు చెప్పిండు ఏంటంటే ఏదో డ్రెస్ ఏదో తెచ్చిరంట, అది కథ స్టోరీ. అందుకనే వీడియో కొట్టానా జరా వీడియో చేయి జరా ప్లీజ్, నీ కాలు మొక్తా బాంచాను అన్నాడు.
ఏం
మళ్ళీ చెయ్యని చెప్పినా నేను వీడియో వీడియో సాక్ష్యంగా. అయితే సారీ అన్న, ఇంత ముందుకైతే నీ మీద ఇష్టం ఇట్లా ఏం ఇంకోసారి నీ కాలు మొక్తా బాంచాను అన్నాను. సరేలే తమ్ముడు అవుతుంటే అప్పుడప్పుడు అని చెప్పిన స్టోరీ.
తెచ్చినారా మన గిఫ్ట్?
అయ్యే చిన్న ఏదో అంటే నీకు ఆ రోజు తర్వాత ఇస్తారంట. అంటే అప్పుడు కేక్ కటింగ్ అవన్నీ ఉంటాయి కదా, మళ్ళీ అందరి ముంగంటే ఎందుకు అది అని ఇప్పుడు ఏదో మామూలుగా ఏదో రింగో ఏదో డ్రెస్ తెచ్చిందంట. అంటే రింగు తెచ్చాను పైసలు లేవు కానీ మనంతానా ఏదో డ్రెస్ బీసి తేవచ్చు నాకు తెలిసి కదా. ఆడొచ్చి వచ్చేవారికి వెళ్ళిపోయిండు. వచ్చేవారికి మనం ఇక్కడ నిలబడదాం, టైం పాస్ చేద్దాం. అప్పటి వరకు మనం ఏదైనా ఇట్లా యాంకర్ లెక్క మాట్లాడదాం కదా,
ఏం యాంకర్?
మామూలుగా ఇట్లా బయట నిలబడదాం, యాంకర్ లెక్క ఏదో ఒకటి మాట్లాడదాం.
ఎండ కూడా ఎంత మంచిగా కొడుతుంది.
అదే సాలిడ్ కొడుతుంది బా.
అడున్నాడు.
కొట్టడం కరెక్ట్ నువ్వే చెప్పు, మన తప్పు కదా.
ఇప్పుడు అక్క తెలియకుండా DARMESH అన్నకే చేస్తున్నా, కానీ నాకు తెలియదు.
Sonam మీద అయ్యకు
చేద్దాం చేద్దాం, టైం వస్తుంది
ఏం టైం? ఎక్కడ టైం?
వస్తుంది, ఎక్కడ టైం వస్తుంది వస్తుంది.
టైం టైం రాదు, పోతూ ఉంటుంది.
అరే తమ్ముడు నువ్వేదో పెద్ద మనిషి లెక్క చేస్తున్నావు.
ఆగు, ఇదేమో అది పోతూ ఉంటుంది.
అరే తమ్ముడు నువ్వేదో పెద్ద మనిషి లెక్క చేస్తున్నావు.
ఆగు, ఇదేమో
ఆగమైపోయింది.
ఏ మెంటల్ గానువా
ఏంది పిండేద్దాం అనుకున్నా నా పైన? దొంగ, మోసం చేసినావు, పెద్ద దొంగ నువ్వు. నిన్ను నమ్మా. నా పైన ఇద్దామంటావా? నా పైన ఇస్తా అంటావా? బావు స్నోమ్యాన్ వచ్చిండు మా ఇంటికి.
అరే ఏమైంది
స్నోమ్యాన్
ఏమైంది ఏమైంది? నేను పోయలే నేను పోయలే.
ఎట్లుంది? నువ్వు ఏమన్నావు?
ఏమన్నా ఆమె మీదే వచ్చినావు మళ్ళా నువ్వు ఎందుకు వచ్చినావు?
ఆమె మీద వస్తాను.
ఆమె మీదే వచ్చినావు మళ్ళా నువ్వు ఎందుకు వచ్చినావు? నువ్వెందుకు వచ్చినావు?
అమ్మ ఏ వీడియోలే.
అంటే నా పైన పోస్తావా నువ్వు?
ఇక్కడ ఇక్కడ మనకి ఎట్లా చేసిండు మనకి ఎట్లా చేసిండు
అరే ఈయననే చేసిండు భయ్.
మా మాకు ఎట్లా చేసినావు నువ్వు?
మాకు ఎట్లా చేసినావు నువ్వా?
మాకు ఎట్లా చేస్తావు?
మాకు ఇట్లా చేస్తావా?
ఫోన్ పడగొడతావు. అయ్యా Sonam నీ ఫోన్ మొత్తం ఆమె.
ఏం బాయ్ చిల్లర కానీ లెక్క అన్ని
అందుకే పుల్లలు పెట్టొద్దు మాకు.
ఏమన్నా పుల్లలు పెట్టినారా?
పెట్టలే మొన్న మళ్ళీ. అయ్యా నువ్వు పెట్టలే అంటున్నావు.
పెట్టలే, నేనే ఏదో పిండి ఇట్లా వేస్తా అన్నాడు. ఇట్లా వేస్తా అంటే
అందుకే మాతో పెట్టుకోవద్దు.
నేను చేసిన ఇక నేను చేస్తా మన.
అట్లా అట్లా వేస్తా అంటే నేను
కాదు సర్ప్రైజ్ గిఫ్ట్ ఇద్దామనుకో గిఫ్ట్ అయినా నువ్వు.
సరే సరే
అట్లా కాదు, అట్లా వేస్తా అంటే నేనేమన్నా కాదు, అట్లా వేస్తా అంటే నేనేమన్నా ఇట్లా చెయ్యని చెప్పిన.
గాలే తీసిన మొన్న, ఇంకా బండి మొత్తం బురదలు దింపేస్తా.
ఇంకా నేను Sonam అసలు సోనమే చెప్పింది నాకు మొత్తం చెప్పాలంటే. అడుగు Sonam Sonam
నేనేం అన్న వద్దు వద్దు ప్లీజ్ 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 అన్న నిజంగా
చేసావా?
అన్న అన్న
చేస్తావా చేస్తావా?
ఎందుకు అన్న మీద అట్లా చేస్తావా? నేను నీకు ఎంత హెల్ప్ చేసినా
లే చిన్న బొట్టు పెడదాం.
ప్లీజ్ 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 జుట్టు జుట్టు
కాదు, నీకు ఎంత ఎంత హెల్ప్ చేసినా నేను చేసినా లేదా చెప్పు చూపి.
అయ్యా అంతే చూసిరా. అందుకే ప్లాన్లు చేయొద్దు, ఎవరు సర్ప్రైజ్ ప్లాన్లే చేయొద్దు. నేను అదే చెప్తాను నీకు.
అరే మొత్తం నీ వల్లనే నాన్న.
నువ్వే చేసినావు, నేనేం చేయలేదు. నేనేం చేసినా? నేను ఈమె మీద అని చెప్పినా.
ఏం చెప్పినావు నువ్వు?
నువ్వు మళ్ళీ ఎందుకు జరిగిన వాడికి వెళ్ళి? నువ్వు జరిగినావు, నీ మీద పడ్డది.
మెంటల్ గాని లెక్క చేస్తావు
నువ్వు జరిగినావు అన్న, నువ్వు ఎందుకు జరిగినావు? అయ్యా సోనా మోనే మనం ఆమె మీద చేసిన, మళ్ళీ నువ్వు జరిగినవాడా?
నువ్వేమన్నా ఆమె మీద చేస్తా అన్నావు.
ఆమె లేదు ఆడికి జరిగిపోయింది, నేను ఇట్లా చెట్లకి జారిపోయింది అది.
సరే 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 అమ్మా సరే చేస్తా.
Sonam సరా.
చెప్తా చెప్తా.
ఏ నేనేమన్నా చేసినానా?
ఆ నువ్వు ఎందుకు పట్టుకున్నావు?
అయ్యా దయ్యం అయిపోయింది మేము మొత్తము. అరే ఏమైందిరా ఇదంతా ఇట్లా ఇట్లా దయ్యమా?
అవును దయ్యం.
ఏం చేసా ఆంటీ ఏం చేశారు అంట చేస్తావా కథలు?
అన్నా నేను ఏం చేసినా ఇప్పుడు ఏమైనా చేసినానా?
ఏంది ఇది పిచ్చోని కనబడుతున్నా?
నీ అరే నువ్వైనా అన్నా, నేను నేను ఈమె మీద.
నేను నీతో చెప్పినా కూడా నేను వీడియో తీయా భయ్, అవసరం లేదు అది ఇదని.
అరే నేను ఏమన్నా, నేను ఈయన మీద ఈయన మీద ఏదామని అనలేదా?
నేను అన్నాడా అనలేదారా?
నేను నేను సర్ప్రైజ్ అనలే, నేను నేను అనలే అన్నానా?
అన్నాడా? ఏమన్నాడు?
ఏమన్నా
నీ పైన వేస్తా అని చెప్పినా, నీ పైన వేయా,
నాకేమని చెప్పిండు తెలుసా? Sonam నాన్న ఇటు దాకా తీసుకురా, ఇక్కడ నిలబెట్టు, నేను పిండి పోసేస్తా.
నన్ను నిన్ను తీసుకొచ్చి ఇలా నిలబెట్టన్నాడు
వరుణ్ చంటి నేను ఏమనలే అసలు ఆమెకి ఏమనలే. ప్రామ్ ప్రామ్ అరే
అన్నాడు. అన్న ఏనన్నాడు,
మంచిగా రామా ఎంత గట్టి దా దా
వద్దన్నా వద్దన్నా.
నేను ఎందుకు వద్దు మనం కదా
దా. ఎట్లుంది రొట్టె బాగుందా?
అది కింద తొక్కి తొక్కి
నేనే దొక్కిన,
తమ్ముడు DARMESH భాయ్ పెట్టుకున్నావు అనుకో, ఏమంటున్నా?
అందరికి మాట్లాడడానికి వస్తలేదు.
నువ్వు నా పైన పోసినావు కదా,
నెక్స్ట్ మనం చేద్దాం, మనం చేద్దాం మనం చేద్దాం మళ్ళీ తీ వదిలే టైం
ఆ నువ్వు ఎట్లా చేసినావు?
నా పైన నువ్వు
మస్తుంది.
ఎట్లా చేసినావు నువ్వు?
వేసినావు కదా, నేనేం చెయ్యలే, నేను జస్ట్ ఆడ ఫోన్ పడ్డదని తీసుకొని పోయినా.
ఎట్లుంది రొట్టె బాగుందా అంటే?
నేను ఇట్లా నా చేతికి జారిపోయింది అన్న అది. నేను అసలు ఆమె మీద చేద్దాం అనుకున్నా.
అదే ఆమెతో చెప్పినావంట, నాకు చెప్పింది ఆమె,
లిప్స్టిక్ అది ఏంది మా పిండికి లిప్స్టిక్ అనుకోని రెడ్ రెడ్.
చెప్పింది చెప్పింది ఆమె.